Army వాళ్ళు ఎక్కువగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఈ ఒక్క డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుంటారు. హెల్త్కి అయితే చాలా మంచిది. ఎప్పటి నుండో మా హస్బెండ్ ఈ వీడియో చేయమని చెప్పేసి అంటున్నారు, కానీ నేను చేయలేదు. ఈసారి తనే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాడు ఎలా చేసుకోవాలని చెప్పేసి.
పిల్లలు
కాల్షియం అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉంటుంది. అందరు ఎక్కువ చెప్తూ ఉంటారు మా పిల్లలు చాలా బక్కగా ఉన్నారని చెప్పేసి. అలాంటి వాళ్ళ కోసం ఇలా డ్రింక్ని ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఒక టూ త్రీ వీక్స్లో minimum one two kgs weight అయితే ఖచ్చితంగా గెయిన్ అవుతారు. షుగర్ని రీప్లేస్ చేస్తూ డ్రై డేట్స్ పౌడర్ అయితే యూజ్ చేయొచ్చు, లేదంటే డేట్స్ కూడా యూజ్ చేయొచ్చు.
పిల్లలు
చాలా ఇష్టంగా తాగుతారు. బనానా పడని వాళ్ళకు ఈ డ్రింక్ అసలు సజెస్ట్ చేయకండి.
నేను.
పంజాబ్లో ఉన్నప్పుడు ఇడ్లీ దోశ ప్రిపేర్ చేసినా కూడా మా హస్బెండ్ వద్దని చెప్పేసి ఇదే ప్రిపేర్ చేసుకునేవాడు. చాలాసార్లు అడిగేదాన్ని ఇందులో ఏముందని చెప్పేసి. తను అనేవాడు ఇడ్లీ దోశలోనే ఇంకేం లేదు, ఇలాంటి డ్రింక్ ఒకసారి తాగి చూడు, హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి ఎప్పుడు చెప్తూ ఉండేవాడు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎవరైతే వెయిట్ తక్కువగా ఉన్నారో వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. For more videos please do subscribe.